వాక్యం ప్రకటిస్తున్న స్త్రీలను పట్టుకొని చెట్టుకు కట్టేసి వాళ్ళ ముఖాల నిండా పసుపు రాసి సంఘానికి భోజనం పెట్టడం కోసం వండుకున్న పాత్రల్లో ఉండే కూరలు భోజనం అంతా కూడా వాళ్ళ చేతులతో బయట పారేసి పోలీసులను పిలిచి చెట్టుకు కట్టేసిన ఆ స్త్రీలను కొట్టుకుంటూ పోలీసులు కప్పచెప్పారు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో క్రైస్తవ స్త్రీలు క్రైస్తవులు మతోన్మాదుల చేతుల్లో ఎంత భయంకరమైన హింసలు అనుభవిస్తున్నారో ఒక్కసారి మీరు ఆ వీడియో చూడండి తర్వాత నేను మీతో మాట్లాడతాను

দেখু নীলগিৰি দেৱসেনা আজি আছি এই জাগে পহি এইবোৰ ধৰ্মান্তিকৰণ কৰোঁ আমি দিন আজি চৌবিশ ঘণ্টা আমাৰ ৰক্তুকি উপাস ভোগেৰে আমি আজি ধৰ্ম লাভ ধৰ্ম পথাকিব এ মানে কুচক্ৰী আচিকি আম সমাজ নষ্ট কৰোঁ আপোনালোকৰ এৰিয় যদি এই ভাভা কি জাৰে ঘটনা দেখুচুন তুৰন্ত আজি আমাক খবৰ দে আমি নিশ্চিতভাৱে আপোনাৰ নিহাতি পহঁচিব দেখোন আম সমাজ যদি আজিকা দিনত আমি সমাজক ন দেখিবা আমি কালি আম পি আম পূৰ্বপিডি পূৰা নষ্ট হৈ যাব আপোনাৰ দেখোন এইটো বাংলাদেশ কি ঘটনা ঘটি গ'ল তোমাৰ আপোনাক মোৰ নেহুৰা হেৰি এই ভৰিয়া যদি কুচক্ৰি আ ধৰিব আৰু আম মানুহ টিকি খালি খবৰ দে বলো ভারত মাতা কি জয় জয়ী জয় জয়ী রাম বে ধৰ ভাল দেখিব আমি যায় পহি I don't k n o n I d e y w a n g e I n a n t e d o t know e y k I t a ఛత్తీస్గఢ్లో క్రైస్తవుల మీద విశ్వ విశ్వహిందూ పరిషత్ వాళ్ళు ఆర్ఎస్ఎస్ వాళ్ళు చేసే దాళ్లు సర్వసాధారణం అక్కడ క్రైస్తవులకు ఎలాంటి గౌరవం దొరకదు ఎక్కువ మాట్లాడితే కొడతారు ఎదురు తిరిగితే చంపేస్తారు చనిపోయిన వాళ్ళని తీసుకొని వెళ్ళి సమాధి చేయడానికి కూడా అంగీకరించరు క్రైస్తవ శవాల సమాధులను పగలగొట్టి శవాలను తీసి ఊరవతల పడేసిన సందర్భాలను కూడా చూసాం బుర్రా అనే గ్రామంలో అయితే ప్రార్థనా మందిరం లోపల ఆరాధన చేసుకుంటున్న ఆడబిడ్డల్ని పద్దెనిమిది నుంచి ఇరవై సంవత్సరాల వయసు ఉన్న ఇద్దరు ఆడబిడ్డల్ని నడు రోడ్డు మీద నగ్నంగా ఊరేగించి నీళ్లు జల్లుకుంటూ రాముడికి జిందాబాద్లు కొట్టుకుంటూ తిరిగారు రామ్ భక్తులు డైరెక్ట్ గా ప్రార్థనా మందిరాలు లోపలికి వస్తారు పాస్టర్ని పట్టుకొని కొడతారు సంఘ పెద్దలను పట్టుకొని కొడతారు తల్ల పగిలి రక్తం కారాల్సిందే వాళ్ళు కొడితే చర్చ్ ముందు పార్క్ చేసిన బండ్లని కూడా ఎత్తుకొని వెళ్ళిపోతారు క్రైస్తవుల మీద జరిగే దాళ్ల ఘాటు ఎలా ఉంటుంది అంటే పంట పొలాలని క్రైస్తవుల పంట పొలాలని కోసేసి తగలబెట్టిన సందర్భాలను చూసాం క్రైస్తవుల్ని ఊరు నుండి బహిష్కరించిన సందర్భాలను చూసాం ఎక్కడ దొరికితే అక్కడ గర్వాపసీ కావాలని క్రైస్తవ్యాన్ని వదిలిపెట్టి హిందుత్వంలోనికి రావాలని ఎంత మందిని వీళ్ళు చంపుంటారో లేకుండా బృందాకారత్ గారు ముఖ్యమంత్రిని కలిసినప్పుడు సుమారు పదిహేను వందల మంది క్రైస్తవులు వీళ్ళ దాడులకు భయపడి ఎక్కడికి వెళ్ళిపోయారో తెలియదు వాళ్ళు ఉన్నారో లేకపోతే వీళ్ళని చంపి పాతి పెట్టారో ఈ హిందుత్వవాదులు తెలియదు అని చెప్పారు అలాంటి పరిస్థితుల్లో అక్కడ క్రైస్తవులు బ్రతుకుతున్నారు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో పాస్టర్ తిమోతి గారిని తుపాకీతో కాల్చి చంపిన తర్వాత ఈ వాదులు ఈ దాడులు భయంకరంగా పెరిగాయి అడవుల్లో సేవ చేస్తున్నటువంటి దైవజన పరిస్థితి మరి దయనీయంగా ఉంటుంది ప్రేమ్సాగర్ గారిని క్రైస్తవ నాయకుడిని అరెస్ట్ చేసి జైలుకి పంపినప్పుడు దాదాపు యాభై వేల రూపాయలు ఇచ్చి ఆయన బెయిల్ మీద మనం బయటికి తీసుకొని వచ్చాం ఎంతో మంది అక్రమ కేసుల్లో జైలులో నలిగిపోతున్నారు ఛత్తీస్గఢ్ ఒక రకంగా చెప్పాలి అని అంటే పద్మాస ద్వీపంలో యువహ అన్నట్లుగా చరసాల సంఖ్యల మధ్యన అపోస్తుడైన పౌలు సిల్వాను బంధించబడినట్లుగా దెబ్బలు తిన్నట్లుగా ఛత్తీస్గఢ్ క్రైస్తవులు ఉన్నారు వారి గురించి ప్రార్థించండి వచ్చే నెల మొదటి వారం ఖమ్మం కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చౌక్లో క్రిస్టియన్ ముస్లిం దళిత డిఫెన్స్ ఫోర్స్ నుంచి నిరసన దీక్ష కూర్చుంటున్నాం ఒకటి రెండు రోజుల్లో ఆ తేదీని కూడా నేను అనౌన్స్ చేస్తాను దయచేసి ప్రార్థన చేయండి తెలుగు రాష్ట్రాల్లో ఉండే దైవజనులకు పిలుపునిస్తున్నాను ముస్లిం సహోదరులరా దయచేసి భారీ ఎత్తున కదలండి దళిత బంధువులారా గిరిజన బంధువులారా దయచేసి భారీ ఎత్తున రండి భారతదేశం ప్రజాస్వామ్య దేశం అన్ని మతాల వాళ్ళకు బ్రతికే అవకాశం ఉండాలి అందరూ అన్నదముల్లాగా కలిసి ఉండాలి కానీ ఇక్కడ క్రైస్తవులు ఉండొద్దు ముస్లింలు ఉండొద్దు గిరిజనులు ఉండొద్దు దళితులు ఉండొద్దు యేసుక్రీస్తు ప్రభువును దళితులు నమ్ముకున్నా గిరిజనులు నమ్ముకున్న రిజర్వేషన్లు రద్దు చేయండి అని బ్లాక్ మెయిల్ చేసే విధానం సరైనది కాదు దళితుడు పుట్టగానే నుదుటి మీద ఇతడు హిందువు అని ముద్ర వేస్తున్నారు గుడికి రావద్దంటున్నారు బడికి రావద్దంటున్నారు మంచిగా బట్టలు కట్టుకుంటే వారు లేరు మంచి ఇల్లు కట్టుకుంటే వారు లేరు మంచి ఉద్యోగంలో ఉంటే వారు లేరు నా ఉద్యోగాల నుంచి దింపేదాకా వీళ్ళ కళ్ళల్లో మంట చల్లారదు ఏంట్రాయి బాధ అని చెప్పి క్రీస్తుని నమ్ముకున్నా ఇస్లాంలోకి వెళ్ళినా ఉద్యోగాల నుంచి తొలగిస్తామని చెప్పి వాళ్ళని బెదిరిస్తా ఉన్నారు ఇలాంటి పరిస్థితుల్లో ఏ ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు చర్చిలు తగలబడుతున్నాయి మసీదులు తగలబడుతున్నాయి బైబిల్ గ్రంథాలతో తగలబెడుతున్నారు ఆరబిడ్ల నటు రోడ్డు మీద నగ్నంగా ఊరేగిస్తున్నారు ఇద్దరు ఆడబిడ్డలను పట్టుకొని చెట్టుకు కట్టేసి ఎలా కొట్టారో మీరు కళ్ళారో చూస్తారు అడిగేవాడు లేడు ఇవాళ నా సంఘం రెండు లక్షలు నా సంఘం మూడు లక్షలు నా సంఘం పది లక్షలు నా సంఘం పాతిక వేలు అని చెప్పుకునేవాడే తప్ప సంఘానికి కష్టం వస్తే నేను ముందుకొస్తాను అని చెప్పి మాట్లాడే దైవజనులు ఎవరు కనపట్టలేదు అజయ్ బాబుని ఎలాగైనా అదం తొక్కాలని ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన దైవజన్లు కొంతమంది సిండికేట్ గా ఏర్పడి మరి కరుణాకర్ సుబ్బున లలిత్ కుమారు మిగిలిన వాళ్ళతో చేతులు కలిపి నా మీద వీడియోలు చేపిస్తున్నటువంటి పరిస్థితిని అవి కళ్ళారు చూస్తున్నాం వ్యక్తిగత జీవితంలో ఏం జరుగుతున్నాయో నాకు తెలుసు జనాలకు చెప్పి సింపతి కోసం ఏడ్చే రకం కాదు నేను దేవుని కృపతో ప్రతి విషయాన్ని నేను ఎదుర్కొంటాను ప్రార్థన చేయండి పరిస్థితులు అయితే మాత్రం బాగాలేదు ప్రతి రాష్ట్రంలో కూడా ఇలాంటి పరిస్థితులను చూస్తున్నాం చెట్టుకు కట్టేసి ఏంటండి ఏం తప్పు చేశారు వాళ్ళు దొంగతనం చేశారా వ్యభచారం చేశారా ఎవరినైనా హత్య చేశారా దేవుని వాక్యం చెబుతున్నా ఆడబిడ్డల్ని ఆడబిడ్డలను కూడా గౌరవం లేకుండా చెట్టుకు కట్టేసి ముఖాలకు రంగులు బోస్ కొడతారండి నోటికాడ్ అన్నం తీసి ఊరవతలు పారబోస్తారా ఏదో నరహంతకులు పట్టుకున్నట్లుగా పోలీసులు కప్పు చెప్తారా పోలీస్ స్టేషన్లో పోలీసులు వాళ్ళని పోలీసు వ్యాన్లెక్కిచ్చి తీసుకుని వెళ్తారా మనుషుల మధ్య బ్రతుకుతున్నావా జంతువుల మధ్యన బ్రతుకుతున్నావా ఏమీ అర్థం కాని పరిస్థితి అదే నేను ఒకటి చెప్తా ఉన్నా నా ప్రియమైన శత్రువులకు ఒకటి చెప్తా ఉన్నా మీరు అలాగే నేను నాశనం కావాలని కోరుకునే సేవాపరిచరలో ఉన్నటువంటి కపట సహోదరులు నా శత్రువులు నా మీద ఈర్ష్యతో ద్వేషంతో మీరందరూ కలిసిన నా తల మీద నా ఎంట్రీ కూడా రాలదు బాగా గుర్తుపెట్టుకోండి పేరు ప్రఖ్యాతి నాకు తెలియనివి కాదు నేను చూడనివి కాదు డబ్బు నాకు తెలియని కాదు నేను చూడండి కాదు రోడ్ల పక్కన గాడిద కాసుకునే వ్యక్తిని కాదు నేను గొడ్లు కాసుకుంటూ సేవలోనికి రాలేదు మిషన్లు కొట్టుకుంటూ టైలరింగ్ చేసుకుంటూ సేవలోకి వచ్చిన వ్యక్తిని కాను నేను రాష్ట్ర అధికార ప్రతినిధిగా ముఖ్యమంత్రి దగ్గర పనిచేస్తూ ముఖ్యమంత్రుల దగ్గర కీలకమైన పదవుల్లో ఉండి వచ్చినటువంటి వ్యక్తిని దయచేసి ఈ విషయాన్ని మీరు గమనిస్తే బాగుంటుంది నేను ఎవరిని తక్కువ చేయాలన్న ఆలోచన నాకు లేదు కానీ ఏమైనా ఉంటే దైవజంలో ఉన్న విషయం గుర్తు పెట్టుకొని న్యాయబద్ధంగా ప్రవర్తించండి అంతే తప్ప నా మీద ఉన్న కోపం నా మీద ఉన్న ద్వేషం నా మీద ఉన్న అసూయతో శివశక్తి కరుణాకర్ కుమార్ తోనో చేతులు గడపాల్సిన కర్మ మీకు పట్టలేదు బ్రదర్స్ దయచేసి మీరు అర్థం చేసుకుంటారు అంటున్నాను నేను కేవలం సంఘం కోసం మాత్రమే కోట్లాడుతున్నాను ముస్లిం సహోదరుల కోసం కొట్లాడుతున్నాను దళిత బిడ్డల కోసం గిరిజన బిడ్డల కోసం కొట్లాడుతున్నాను ఎమోషనల్ గా వాళ్ళని మెయిల్ చేసి డబ్బులు వసూలు చేయడానికి నేను ఈ పని చేయట్లేదు డబ్బు సంపాదించుకోవడానికి ఇంతకంటే మంచి మార్గాలు ఉన్నాయి నా దగ్గర అది విషయం కాదు చావుకు తెగించి బలిపీఠం మీద తలబెట్టి నేను కొట్లాడుతున్నాను మీ అంతరాత్మలకు కూడా తెలుసా విషయం కేవలం అజయ్ బాబు నాయకుడుగా ఎదుగుతున్నాడు ఒకే ఒక్క కారణంతో శత్రువులతో చేతులు గెలిపారే ఎస్క్రీ యువతి యోధ ప్రధాన యాజకులకు ముప్పై విన్నాలు తీసుకుని యేసుప్రభుని అప్పగించినట్లు కరుణాకర్ సుగ్న లలిత్ కుమార్లతో చేతులు గెలిపి నాశనం కోసం పనిచేస్తున్న సేవలోనే ఉన్న నా కపట సహోదరులకి నా ప్రియమైన శత్రువులకి చెప్తా ఉన్నాను నేను నేను మిమ్మల్ని ఎప్పుడు శత్రువులు అనుకోవాలా మీరేనా శత్రువుగా అనుకుంటున్నారు ఎప్పుడో వదిలేశాను మిమ్మల్ని నేను కానీ మీరు ఇంకా నన్ను పట్టుకుని వెనక్కి లాగాలని ప్రయత్నం చేస్తూనే ఉన్నారు దేవుడు ఉన్నాడు జీవం కలిగినటువంటి దేవుడు చూసుకుంటాడు ఆ కలెక్టర్ ఆఫీస్ ముందు జరగబోతున్నటువంటి దీక్ష గురించి ప్రార్థన చేయండి హైదరాబాద్ లో ధర్నా చౌక్ లో జరగబోతున్నటువంటి ఆ ధర్నా కార్యక్రమం గురించి ప్రార్థనా జ్ఞాపకం చేసుకోండి ముఖ్యమంత్రి క్యాంప్ ఆఫీస్ అసెంబ్లీ ముట్టడి క్యాంప్ ఆఫీస్ ముట్టడి అలాగే అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం కూడా చేయాలని మేము ఆలోచనలో ఉన్నాం ఏం చేసినా సరే క్రైస్తవులు ముస్లింలు దళితులు ఎంత ఇబ్బంది పడుతున్నారు ప్రపంచానికి చెప్పాలని ఆలోచనలో ఉన్నాం ప్రార్థించండి మనసు ప్రేరేపించబడితే ఫినాన్షియల్ గా కొడమకు సపోర్ట్ చేయండి మీ అందరికీ వందనాలు